గుడివాడ అమర్ నటనకి నంది అవార్డు ప్రకటించాలి ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు తక్షణమే వైసీపీకి రాజీనామా చేయాలి రాజీనామాలు చేయనివారు ఉత్తరాంధ్ర ద్రోహులు మంత్రి గుడివాడ అమర్ను ప్రజలు యావగించుకుంటున్నారని వ్యాఖ్య తను ఎంతో చేశానని చెప్పుకుంటున్న అమర్ తనతో చర్చకు రావాలని డిమాండ్ దాడి వీరభద్రరావును సత్కరించిన బీవీరామ్ తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకి రాకపోతే ఉత్తరాంధ్ర ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోతారని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ శనివారం ఉదయం అనకాపల్లిలో దాడి వీరభద్రరావు నివాసంలో వ్యాఖ్యానించారు తక్షణమే వైసీపీలో ఉన్న ఉత్తరాంధ్ర నాయకులందరూ ఆ పార్టీకి రాజీనామా చేసి ప్రజల మనసులను గెలుచుకోవాలి అన్నారు సీనియర్ నాయకుడు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తమ ఇద్దరు కుమారులు దాడి జైవీర్ దాడి రత్నాకర్ కుటుంబ సభ్యులు అనుచరులతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన సంగతి తెలిసిందే ఈ నేపథ్యంలోనే దాడి వీరభద్రరావును తెలుగు శక్తి అధ్యక్షుడు బీ విరాం శనివారం కలుసుకున్నారు తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభ పరిణామం అంటూ దాడి వీరభద్రరావును ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ దాడి వీరభద్రరావు లాంటి నాయకులు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కుటుంబంతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం గొప్ప విషయమన్నారు ఉత్తరాంధ్రకు చెందిన ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు దాడి వీరభద్రరావు బాటలోనే పయనించి ఆ పార్టీ నుంచి బయటకి రావాలన్నారు దాడి బ్రు గారు ఒక సీనియర్ ఎమ్మెల్యే మంత్రి తెలియదు చేసిన వ్యక్తి నిజంగా రాష్ట్ర శ్రేయస్సు కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలియజేసుకోవడం జరగటం నిజంగా మేము చాలా ఆనందపడ్డాం నేనేం కాదు ఉత్తరాంధ్ర ప్రజలందరూ అందరూ హర్షిస్తున్నారు మరి ఆయన ఆలోచనలు ఈ ఉత్తరాంధ్రకి ఆయన చేసిన సేవలు అప్పుడు మర్చిపోలేదు నీటికి కూడా కానీ చాలామంది బాధపడటం వాస్తవం అంత గొప్ప వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నెగ్లెక్ట్ చేసి పక్కన పెట్టడానికి ఆరామతి ఆయన సలహా సూచనలు తీసుకోకుండా నియంత్రణ పరిపాలించారు మరి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని తెలుగు జాతి బాగుండాలని ఏదైతే ఆకాంక్షించారో ఆయన ఆయన కుటుంబ సభ్యులు కుమార్ జయవీరు రత్నాగారు చేరటం నిజంగా తెలుగు శక్తి హర్ష వ్యక్తం చేస్తుంది ఇవాళ ఒకటే పిలిపేస్తాను ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులందరూ ఒకటే పిలిపేస్తాను నిజంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి మీరు కోరుకుంటే గాడి వీరభద్రావు గారు మాటలు నడిచి రమ్మని రమ్మంచి పిలిచేస్తున్నారు మైసీ వీడి పిలుస్తారు నిజంగా వీడకపోతే వీళ్ళందరూ ఉత్తరాంధ్ర బలం చేస్తున్నారు ఇవాళ పరిపాలన రాజధాని పేరుతో ఉత్తరాంధ్ర పూర్తిగా సమాసం చేశారు ఇవాళ ఎవరు ఇక్కడ రాజధాని కోరుకోలేదు అభివృద్ధి కోరుకున్నారు ఉపాధి కోరుకున్నారు ఇలాంటివి ఏమీ చేయకుండా ఈ తన తల్లిని ఓడించేదని చెప్పి ఏకైక సాత్తో విజయం కానీ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నాశనం చేయ లక్ష్యంతో జగన్మోహన్ గారు పరిపాలన రాజధాని పేరుతో రామాడారు మనం చూసాం ఐదు వందల పోటీలు పెట్టి రిషిక ప్యారెస్ కట్టారు ప్రజాదరణ దుర్నీ చేశారు ఏతో కూ చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైలు పెట్టారు నీటికి కూడా సాక్షి సాక్ష్యం పెట్టకపోతున్నారు మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మంత్రి గురు అమర్నాథ్ గారు ఏదో అనకాపల్లిని విడిస్తే చాలా ఏదో మన చూసాం ఒక కన్నీటికరమైన డ్రామాలు నిజంగా ఆయనకి అని చెప్పి పిలిపేస్తున్నారు ఆయన చేస్తున్నా నటనకి వేళ నిజంగా అనకాపల్లి ప్రజలు ఎవరు కోరుకుంటులేదు నాటి నువ్వు గెలిచావంటే వీరభద్ర గారు వాళ్ళు నువ్వు గెలిచావు తప్ప నీ ఒళ్ళకి కాల్ని బాగు చేస్తాను అలాంటి వ్యక్తి కాంగ్రెస్ సమాజంలో డిమాండ్ చేస్తా మరియు మాట్లాడితే కామెంట్ చేసావు తాడేపల్లి పేరెస్ స్క్రిప్ట్ పెట్టారు ఆ స్క్రిప్ట్ అక్కడ మాట్లాడడం అంతలా ఎప్పటికైనా సరే నీ తండ్రి గురారావు నేర్చుకుని కూసులు వెళ్ళాక పార్టీలు తప్ప అభివృద్ధి చేయలేదు ఈరోజు ఇదే అనకాపల్లి ప్రజలు నువ్వు ఎప్పుడు పోతావని హర్శిస్తా ఇవాళ చూడవల ప్రజలు కూడా మీరు వస్తావంటే మా బుద్ధి ఈ అమరావతి చెప్పి మాట్లాడుతున్నారు అలా నిజంగా నువ్వు అభివృద్ధి చేశావంటే సోమవారం నాడు అనకాపల్లి కానీ లేదా విశాఖపట్నం కానీ ముఖాముఖి చర్చ చచ్చి రాఘవం పిలిపిస్తాం ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి స్టీల్ ప్లాంట్ని పోతుంటే కనీసం తమిళనాడు సేలంలో కానీ కర్ణాటక భద్రావతిలో కానీ అక్కడ స్టీల్ ప్లాంట్ పడుక చేస్తుంటే అక్కడ ముఖ్యమంత్రి అడ్డుకున్నారు మరి ఇక్కడ నువ్వు నువ్వు పుట్టక ముందు స్టీల్ ప్లాంట్ పుట్టింది అలాంటి స్టీల్ ప్లాంట్ నాశనం అవుతుంటే స్పందన లేదు బడ్జెట్ చేసుకుంటారు దాన్ని ఒకటే పిలిపిస్తాను ముఖ్యంగా అమర్వథర్ ఉన్న బినామీ మొత్తం అందరిపించి అరెస్ట్ చేస్తాం ముఖ్యంగా బొండేపల్లి ప్రసాద్ ఇలా చాలా మంది బినాలు ఉన్నారు ఈ బినామీలందరినీ రేపు ప్రభుత్వం మారగానే జైలుకు పంపించి నాయకృత్వంలో ప్రజలు అందరూ నడవబోతున్నారు అంతగా రేపు మొత్తం ఉత్తరాంధ్ర స్వీప్ చేయబోతున్నాం ఒక్క సీట్ కూడా వైసీపీ గెలవదు ఒక వైసీపీ ఉత్తరాంధ్ర కాదు మొత్తం నూట డెబ్బైకి నూట డెబ్బై స్థానాల్లో జనసేన టీడీపీ పార్టీ కోర్టు గెలవబోతుంది ఒకటే పిలిపిస్తున్నారు నాడు స్వతంత్రం రావాలని స్వార్థం రచించాలని పోల మాత్ర ఎలాగైతే పోరాడామో అదే స్ఫూర్తితో నేటి ముందుకు రావాలి ప్రతి ఒక్క యువత ఒక సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ అల్లు సీతారామరాజు రాజు ఝాన్సీ లక్ష్మీభాయ్ రాని ఋద్ం దేవి మరియు కావాలి యుద్ధం చేస్తుంది ఏదో నా కోసమో చంద్రబాబు కోసమో పౌరులతో కాదు తెలుగు జాతి కోసం ఈ తెలుగు జాతికి చంద్రబాబు కావాలి పవన్ కావాలి అందులో ఒకటే పేరుస్తాను ఐదు కోట్ల ప్రజలకి ఆలోచించండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామా మళ్ళీ జగన్ చేతిలో పెట్టి రేపు మీ ఆస్తులే లాక్కుంటాడు ఎవరు మా కొత్తగా చూసాం పొచ్చటం తీసుకొస్తాడు అంట మన ఆస్తులు అంటే ఆ దగ్గర పెట్టాలంటే జగస్ వ్యాప్తి ఇది ఎక్కడా ఏ రాష్ట్రంలో లేదు మళ్ళీ నిజంగా రేపు కానీ మళ్ళీ జగన్ చేస్తే మొత్తం నిలుడలో పెట్టి మనందరూ లాగేస్తారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం స్వతంత్ర ఉద్యమ సమూర్తితో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తోగేద్దాం చంద్రబాబు నాయుడు గారికి స్టాండింగ్ ఫార్మలు ఇచ్చి నూట డెబ్బై రోజులు తెప్పించి తెలుగు పెడదాం అన్న ఎన్టీఆర్ పార్టీకి చావు గత ఐదేళ్ల నుంచి కూడా ప్రజాస్వామ్యం రక్షించబడాలి అనేటువంటి పిలుపుతో అనేక ఉద్యమాలు నేను నేను చూస్తున్నాను అలాగే మీడియాలో కూడా చాలా ప్రముఖంగా కనిపిస్తూ మంచి సందేశాలని ఇవ్వడం ప్రధానంగా ఇవాళ కూడా మరి నా దగ్గరకు వచ్చే అభినందించినందుకు ఈ గారికి నా ప్రత్యేకమైనటువంటి తిరిగి తెలియకొస్తున్నాను వేడ రాష్ట్రంలో చారిత్రాత్మకమైనటువంటి ఆవశ్యకత ఉంది ఏంటి అంటే ప్రస్తుత ప్రభుత్వాన్ని దించాలి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి ఇది మీకోసం నా కోసం ఎవరికోసమో చేసేది కాదు ఈ రాష్ట్రాన్ని పరిరక్షించడం కోసం ప్రజలు సురక్షంగా ఉండడం కోసం ప్రజలు చెడిపోకుండా ఉండడం కోసం ప్రజల ఆస్తులు అన్యాక్రాంతం అయిపోకుండా కబ్జాకి గురి కాకుండా ఉండడం కోసమైనా ఇవాళ చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజల మీద ఉంది అందుచేత రాము గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ప్రయోజనాలని రాష్ట్ర ప్రజల ప్రయోజనాలని ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజల ప్రయోజనాలని కాపాడుకుందాం అనేటువంటి వారందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొని చంద్రబాబు గారి గెలుపు కోసం ప్రధాని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసేటువంటి పోరాటానికి మద్దతు ప్రకటించడానికి ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి